అందరికీ ఇవాళ అయితే మా నాన్నమ్మ మా ఇంటికి వచ్చింది. ఇగో మా నాన్నమ్మ వచ్చి రాగానే మా నాన్నమ్మకైతే ఒక పని అప్పచెప్పిన మాట. నాకు రాదు కదా ఎక్కువ, అందుకనే నాన్నమ్మకి చెప్పిన. నాన్నమ్మ ఈ కందులను అయితే వేయించి పప్పు పప్పు చేయాలి ఎట్లా నాన్నమ్మ అంటే, నాన్నమ్మ అయితే అంతా రెడీ చేస్తుంది. ఆ చెప్పమ్మా ఇది.
ఇగో కాల్చి వేయించి ఇవి ఎండబెట్టి ఈసరితే మంచిగా ఉంటుంది, టేటంగా ఉంటుంది, పప్పు పొట్టు లేకుంటే ఉంటుంది. తర్వాత ఇంత నూనె పసుపు రాసి డబ్బాలో వేసుకోవచ్చు. రోజు ఇంత వేసుకొని ఉడకబెట్టుకోవచ్చు, పప్పు వండవచ్చు.
అవును కానీ ఇట్లా కాల్చినప్పుడేమో ఈ బూడిదేస్తారు కదా నానమ్మ,
బూడిద వేస్తారు, కాలేకుండా బూడిద వేస్తారు.
ఎందుకు కాలకుంటానా?
కాలేకుంటే బూడిద వేస్తారు, లేకపోతే కాలస్తే మంచిగా వండదు, కాలస్తే మంచిగా ఉంటుంది.
ఆహా ఆహా. కొంతమంది కందులను నానబెట్టి ఇసురుతా, ఎండబోసి ఇసురుతారు కదా, ఆ పప్పు మంచిగా ఉంటుందా?
ఆ పప్పు కూడా మంచిగా ఉంటుంది. మనం దుకాణంలో అమ్ముతారు కదా, అట్లా తెల్లగా ఉంటుంది ఆ పప్పు కూడా మంచిగా ఉంటుంది. ఒక పొట్టు లుంకుంటే వెళ్తుంది. నానబెట్టి ఎండబెట్టాలి మూడు నాలుగు రోజులు, తర్వాత ఈసరితే మంచిగా వెళ్తుంది టేటంగా.
తేటకి వెళ్తే కానీ ఆ పప్పు టేస్ట్ ఉంటుందా నానమ్మ?
కాస్త కొంచెం సప్పగా ఉంటుంది.
సప్పగా ఉంటుందా? మనం ఇట్లా కాల్చుకొని
ఇది రుచి ఉంటుంది, అది వండదు మరి, కొంచెం సప్పగా ఉంటుంది,
ఇట్లా కాల్చుకొని ఎండబెట్టి ఇసురుకొని పప్పు తయారు చేసుకుంటే వేరే ఉంటుంది. ఇంకా మనం నానబెట్టి ఎండబెట్టి మళ్ళీ పప్పు తయారు చేసుకున్న పప్పు కూడా వేరే ఉంటుంది. అంటే దీనికి దానికి డిఫరెంట్ ఉంటుంది. మనం నానబెట్టిన పప్పు ఏమో కొంచెం సప్పగా ఉంటుంది, ఇదే ఇదేమో మనం కాల్చి వేయించిన పప్పు ఏమో మంచిగా టేస్ట్ ఉంటుంది అన్నమాట.
తేడా ఉంటుంది, రుచి ఉంటుంది ఈ పప్పు.
ఆహా. ఇగో ఇప్పుడు వరకు అయితే ఇంత అయితే మేము తయారు చేసినాం. ఇంకా కొన్ని ఉన్నాయి తయారు చేసేటివి. ఎటో వచ్చినా ఎటు పెద్దమ్మా?
ఇటు వచ్చిన బిడ్డ, మీరు కందులు వేస్తారంటే వచ్చిన,
కందులు వేస్తున్నావు అంటే వచ్చినావా? ఆహా, చూడాలని
చూడాలి అని.
చూడాలని వచ్చిన.
వచ్చినావా? మీరెట్లా, మీరు నానబెట్టి తయారు చేస్తారా పప్పు, లేకపోతే వేయించి తయారు చేస్తారా?
వేయించి ఎండ పోసి ఇసురుతాము.
ఆహా. అయ్యో నాకు రాదని వాళ్ళ నానమ్మ వచ్చింది కదా, నానమ్మకు అప్పచెప్పిన ఇలా ఈ పని.
సరే సరే,
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
బాయ్. <laughs>